సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ గురుదేవ దత్త. రమా సమేత Satyanarayana Swami నమో నమః. ఈరోజు Naimisharanyam lo Satyanarayana Swami వారికి గుడి కడుతున్నాం కదా, ఇటుక పెట్టి మనం పూజ చేస్తున్నాం కదా. మీకు నేను మన ఇంట్లో పూజ జరిగింది కరెక్ట్గా సంవత్సరం అయింది అనమాట మాఘమాసంలో. ఈరోజు మళ్ళీ మన ఇంటికి స్వామి కింద పెట్టే యంత్రం అనమాట. అక్కడ మూలమూర్తి దగ్గర కింద పెట్టే యంత్రము వాళ్ళు పీఠం వాళ్ళు మనం ఎవరమైతే పారాయణం చేస్తూ ఉన్నామో వాళ్ళందరి ఇళ్లకు పంపించారనమాట. ఈ యంత్రం మన ఇంట్లో ఒక గంట సేపు ఉంటారు ఈయనకు 108 టైమ్స్ వాళ్ళు చెప్పినటువంటి నామాన్ని పెట్టి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి మనము. అందుకోసం తెచ్చుకున్నాం మనం. ఈరోజు ఫిబ్రవరి 5వ తారీఖు. నిన్న రథసప్తమి జరిగింది 4వ తారీఖు. ఇవాళ మన ఇంటికి ఆ యంత్రం సత్యనారాయణ స్వాముల వారిది వచ్చింది. అది పూజ చేస్తున్నాం. గంట సేపు ఈయన మన ఇంట్లో ఉంటారనమాట. శ్రీరమాసమే Satyanarayana Swami నమో నమః. శ్రీరమాసమే Satyanarayana Swami నమో నమః. శ్రీరమాసమే Satyanarayణ Swami నమో నమః. శ్రీరమాసమే Satyanarayణ Swami నమో నమః. శ్రీరమాసమే Satyanarayana Swami నమో నమః. శ్రీరమాసమే Satyanarayణ Swami నమో నమః నమః. శ్రీరమాసమే Satyanarayana Swami నమో నమః. శ్రీరమాసమే Satyanarayana Swami నమో నమః. ఇప్పటికి 100 సార్లు అయింది, ఇంకా 8 సార్లు ఉంది. శ్రీరమాసమే Satyanarayana Swami నమో నమః. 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 శ్రీరమాసమేత శ్రీ Satyanarayana Swami నమో నమః. వీర వెంకట సత్యనారాయణ స్వామికి జై. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి జై. జై గురుదత్త. గీతం శ్రావయామి. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా, అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మా జయ మంగళమనరమ్మా, కరములు జోడించి శ్రీ చందనమలరించి కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. రాజోపచార భక్తోపచార శక్తోపచారాన్ని సమర్పయామి. ఆత్మపక్ష నమస్కారాన్ని సమర్పయామి. అపరాధ నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి. కర్పూర నీరాజనం దర్శయామి. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరే నమో పరమ పుటాల వాలమా. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, కొలిచిన వారికి కొంగు పైడి, మునిగిన వారికి మొనవాడి, కొలిచిన వారికి కొంగు పైడి, మునిగిన వారికి మొనవాడి, కలిగిన శ్రీ వెంకటరాయ మలసి దాసులమైన మాకు విధేయ. జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి.